నేను మొన్న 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 ఒక ఇంటికి వెళ్ళి కావాలని, వాళ్ళు కొంచెం అటు ఇటుగా ఉంటారని తెలుసు నాకు, కావాలని కరెక్ట్గా కుడికాయలు బయట పెట్టి ఎడంకాయలు లోపల పెట్టి గాల్లో ఎడంకాయలు పెడుతున్నాను పర్లేదా అన్నాను. అయ్య బాబాయ్ గారు కుడికాయలు పెట్టినాను. వస్తాయి తానా, నేను అడిగినందుకన్నా మనిషి తేరుకోవాలి కదా. పెడుతున్నాను పర్లేదు. అయ్య బాబాయ్ అయ్యగారు కుడికాయలు ఏ నా నా ఎడంకాయలు చెడిపోయింది, నా కుడికాయలు మంచిదని నువ్వు అన్నాక ఏ కాలు పెట్టాను వచ్చేసి కారెక్కేసాను. నువ్వు నన్ను పవిత్రమైన వాడిగా సగం మంచివాడిగా తీర్పు తీర్చావు కనుక ఏ కాలు నీ కొంపలో పెట్ట, నీ దండం పెడతాను, నువ్వు దండం పెట్టుకుని నేను రాను. ఇంక ఇలా ఎన్ని ఉంటాయి. ఇందాక పిల్ల నల్ల తాడు కట్టుకొచ్చేసింది. ఏటమ్మాయి తాడు అంటే మా తమ్ముడు కట్టాడు, చెల్లి కట్టాడు. రక్తం.